ప్రభువైన యేసు దేవుని నెరుగని వానికిని, మన ప్రభువైన యేసు సువార్తకు లోబడని వారికిని ప్రతిదండన చేయునప్పుడు. చివరి దినమందు క్రీస్తు యొక్క రెండవ రాకడ మరియు తీర్పు ఒకే సమయంలో జరుగునా? ఆయన ఒలీవల కొండ మీద కూర్చుండి ఉన్నప్పుడు శిష్యులాయన వద్దకు ఏకాంతముగా వచ్చి, ఇవి ఎప్పుడు జరుగును? నీ రాకడకును ఈ యుగ సమాప్తికిని సూచనలేవి మాతో చెప్పమనగా, అప్పుడు మనుష్య కుమారుడు ప్రభావముతోనూ మహామహిమతోనూ ఆకాశమేఘరూఢుడై వచ్చుట చూచి, మరియు ఆయన గొప్ప బూరతో తన దూతలను పంపును. వారు ఆకాశము యొక్క ఈ చివర నుండి ఆ చివర వరకు నలుదిక్కుల నుండి ఆయన ఏర్పరచుకొనిన వారిని ప్రోగుచేతురు. క్రీస్తు రెండోసారి వచ్చు కారణమనగా తీర్పు తీర్చుటకు కాదు, కానీ ఎన్నుకున్న వారికిని రక్షించుటకు. కాబట్టి రక్షింపబడుటకు అగ్నితో చివరి తీర్పుకు ముందు మేఘాలపై ప్రత్యక్షమయ్యే క్రీస్తును మనము కలుసుకోవలెను. అయితే మేఘము అనగా అర్థమేమిటి? అది ఆకాశంలోని మేఘమా? మేఘాలు శరీరమును సూచించే పరిశుద్ధ గ్రంథపు ఉపమానము. ఆకాశ మేఘరూఢుడై మనుష్య కుమారుని పోలిన యొకడు వచ్చి ఆ మహావృద్ధుడగు వాని సన్నిధిని ప్రవేశించి ఆయన సముఖమునకు తేబడెను. ప్రభుత్వమును మహిమయు ఆధిపత్యమును ఆయనకీయబడెను. ఇది దేవుని ద్వారా ఆధిపత్యము, మహిమ మరియు రాజ్యము ఇవ్వబడిన యేసుక్రీస్తు గురించిన ప్రవచనము. ఇతర ప్రజల వలనే యేసు ఈ భూమిపైకి శరీరధారిగా వచ్చారు. ఏమైనా యేసుక్రీస్తు మేఘములతో వచ్చునని పరిశుద్ధ గ్రంథము సెలవిస్తుంది. పరిశుద్ధ గ్రంథము శరీరమును మేఘముతో ఎందుకు పోల్చుచున్నది? మొదటి, ఎందుకనగా మేఘాలు సూర్యకాంతిని కప్పివేసినట్లుగా శరీరము దేవుని మహిమ యొక్క కాంతిని కప్పివేసినందున. రెండవది, ఎందుకనగా మేఘాల నుండి వర్షము ద్వారా సమస్తము పునరుజ్జీవించినట్లుగానే దేవుడు శరీరధారిగా వచ్చి జీవజలముల యొక్క వాక్యముల ద్వారా మానవుని రక్షించినందున.
యేసు యొక్క మొదటి రాకడ సమయంలో మేఘము అనగా శరీరమని గ్రహించిన శిష్యులు యేసును విశ్వసించి రక్షణను పొందారు. యేసు యొక్క రెండవ రాకడలో కూడా మేఘాలు అనగా శరీరమని గ్రహించిన ప్రజలు క్రీస్తు అన్ సాంగ్ హోంగ్ గారిని విశ్వసించి రక్షణను పొందుకుంటారు. మీరు పరిశుద్ధ గ్రంథపు ప్రవచనాలను పరిపూర్ణంగా విశ్వసిస్తూ శరీరధారిగా వచ్చిన క్రీస్తు అన్ సాంగ్ హోంగ్ గారిని స్వీకరించి రక్షింపబడతారని మేము ఆశిస్తున్నాము.